హాయ్ గాయ్స్, మీ కొత్త యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే కామెంట్ లా మీ ఫేవరెట్ సినిమాను ఏదో టైప్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, బెల్ ఐకాన్ నొక్కండి, అట్లాగే షేర్ చేయండి. ఇవన్నీ చేస్తే మీకు మంచి జరుగుతుంది. ఇప్పుడు సెల్ఫ్ ఇంట్రడక్షన్. తిను మా బొమ్మది, ఇతని పేరు మోక్షజ్ఞ. తిను మా బమ్ మర్దల్, ఈమె పేరు ప్రహశ్రీ. కెమెరా కెమెరామ్యాన్ మా అన్నయ్య చాణక్య స్మరహర్. నా పేరు వైష్ణవ్.
అన్నా కొంచెం డబ్బులు కావాలన్నా.
ఎంతరా?
వన్ క్రోడ్ అన్నా.
సరే, ఫోన్ పే చేస్తున్నారు.
వచ్చిన అన్న.
ఇంకా చేయలేరా? ఆగు. వచ్చినా?
వచ్చిన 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 అన్న కొంచెము అది పనుందన్నా.
ఎందుకు అన్ని డబ్బులు అవసరం ఎందుకు? ఒకసారి ఫాలో అయ్యి చూద్దాం. ఆగు. అయ్యో, వీళ్ళు చేస్తున్నట్టు. అయ్యో, తిను మా చెల్లి కదా, ఒకసారి కోటి రూపాయలు ఎందుకు అడిగిందో అడుగుదాంపా. అరే నీకు కోటి రూపాయలు ఎందుకురా?
అన్న
అరే నీకు డబ్బులు ఎందుకురా కోటి రూపాయలు?
అమ్మ అప్పు తీసుకున్నాయా, అప్పుడు మనము గంటేసినాం కదా, సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది, కానీ బాధలో మనల్ని అడగలేకపోతుంది, అందుకనే నేను ఇద్దామని ప్రయత్నిస్తున్నా.
ఎందుకు అడగలేరా? నేను బిలియనియర్. షాక్ కాకుది, ఇంటికి పోదాంపా. నేను ఇట్లా సరిగ్గా అనుకున్నాను, క్షమించు.
ఏం కాదు.
అయ్యో తమ్ముడు ఏమైంది?
అరే అన్నయ్య ఏమైంది అన్నయ్య?
అరే ఇది తినరా, ఇంకా వైద్యం అయిపోతుంది. అరే లేరాలే
నువ్వెవరు?
ఎవ్వరంటావేంద్రా?
హలో డాక్టర్, మా అన్నకి ఏమో అయింది.
నాకు ఫ్రెండ్ ఉన్నాయి కదా, ఫోన్ చేద్దాం. హలో, అరే మా తమ్ముడు ఏదో ఆడ పడ్డారు మూడ మూలకి, అయితే తీసుకొచ్చి ఈడ పడతా ఒక అది ఉంటుంది కదా వేప చెట్టు, అది తీసుకొచ్చి మందు వేసి తినిపించిన. అయితే గతం మొత్తం మర్చిపోయి మర్చిపోయిండు. ఫో ఇట్లా ఇట్లా కొట్టినా ఎవరి మీద ఎవరి మీద అన్నాడు అని మళ్ళీ కొడితే ఇట్లా ఇట్లా పడిపోయింది. నువ్వు రారా ఏదో ఒకటి చేయి.
అనుకో
ఆ సరే అయితే వస్తున్నా. ఏడి మీ తమ్ముడేడి?
ఈయన ఉండా కలుగా పంపించలేవు.
ఇస్తే మీ తమ్మునికి తగ్గుతుంది. మీ తమ్ముని నవ్వు చూసినావా? ఇది చూడు, అన్ని బ్లూ కలర్ ఉన్నాయి. మీ తమ్మునికి సూపర్ పవర్ ఉంది. ఇప్పుడు లేచింది చూడు.
చెల్లి, నా ఫ్రెండ్. ఏమైంది?
మా తమ్ముడు ఏం గాలి ఎగురు ఎగురుతుండు.